పార్కులో లవర్స్ ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. అబ్బాయి, బేబీ నీకోసం ఏదైనా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అమ్మాయి, ఫ్రెండ్స్ను? అబ్బాయి, దానికేం వదిలేస్తాను. అమ్మాయి, మీ ఇంటిని? అబ్బాయి, ఓ ఇప్పుడే వదిలేస్తాను. అమ్మాయి, నీ ఫోన్ పాస్వర్డ్ చెప్పైతే. అబ్బాయి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇంటి దగ్గర మీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, పద బయలుదేరదాం. లక్ష్మి, ఏమండి పక్కింటి పంకజం కొత్త నెక్లెస్ కొనుక్కుంది, నాకు ఒకటి కొనిపెట్టండి. రమేష్, ఇప్పుడే వస్తానుండు అని పక్కింటికి వెళ్ళాడు రమేష్. రమేష్, ఇదిగో పంకజం, నువ్వేమైనా కొనుక్కుంటే ఇంట్లో పెట్టుకో, ఇలా వాట్సాప్ స్టేటస్ పెట్టొద్దు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. కాసేపటికి ఇంటికొచ్చాడు రమేష్. లక్ష్మి, ఏమండి నెక్లెస్ కొనిపెట్టమంటే ఇప్పుడే వస్తానని వెళ్ళి అలా చెంప పగలు కొట్టుకుని వచ్చారేంటి? రమేష్, పక్కింటి పంకజం చప్పట్లు కొడుతూ ఉంటే పొరపాటున నా చెంప మధ్యలో ఉండిపోయిందిలే, నువ్వు లోనికెళ్ళు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.